Hi friends, welcome to Anjali Home Point. ఈరోజు హ్యాపీ న్యూ ఇయర్ కదండి. అందరికీ విష్ హ్యాపీ న్యూ ఇయర్. ఈ న్యూ ఇయర్ అందరికీ అంత మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి sweet రెసిపీని మీకు అందరికీ చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు న్యూ ఇయర్ కదా, సో న్యూ ఇయర్ స్పెషల్గా నేను మా ఇంటి ముందు ఏ ముగ్గు వేశానో మీకు అందరికీ చూపిస్తున్నాను. సో నేను నైటే ముగ్గు వేసి పెట్టుకున్నాను. చూడండి, ఈ పికాక్ లాగా వచ్చింది కదా, ఈ ముగ్గు వేశాను. ఇంకా ఈరోజు న్యూ ఇయర్ న్యూ ఇయర్ స్పెషల్గా సేమియా బర్ఫీని చాలా త్వరగా పది నిమిషాలలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో సన్న సేమియా అని ఇది సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. చూడండి, ఈ విధంగా సన్న సేమియా ఇలా పొడవుగా ఉంటుంది. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా తుంచుకోవాలి. ఇలా చాలా జాగ్రత్తగా చిన్న చిన్న ముక్కలుగా తుంచి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెద్ద ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత సన్నగా తుంచి పెట్టుకున్న సేమియాను వేసుకోవాలి. సేమియాను ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే, నేను ఇక్కడ రోస్టెడ్ సేమియా తీసుకున్నాను, మీరు కావాలంటే వైట్ కలర్లో ఉండే సేమియానైనా తీసుకోవచ్చు. సన్న సేమియా అయితేనే ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మిక్సీ జార్లో నేను టూ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడిని, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పుల్ని తీసుకున్నాను. దీన్ని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ని తీసుకొని కొద్ది కొద్దిగా చల్లుకుంటూ కలుపుకోవాలి. ఈ వాటర్ వేసుకోవడం వల్ల సేమియా కొద్దిగా మెత్తబడతాయి. చూడండి, ఈ విధంగా ఒక హాఫ్ కప్పు వాటర్ని కొద్ది కొద్దిగా చల్లుకుంటూ ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, సేమియా కొద్దిగా మెత్తబడ్డాయి. సన్న సేమియా కాబట్టి త్వరగానే కుక్ అవుతాయి. ఇప్పుడు ఇందులో కండెన్స్డ్ మిల్క్ అంటారు, దీన్ని మిల్క్ మేడ్ అని కూడా అంటారు. ఇది బయట అవైలబుల్గా ఉంటుంది, లేదంటే ఇంట్లోనే మనము ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. దీని వీడియోని మీకు టుమారో అప్లోడ్ చేస్తాను, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంట్లోనే. ఇలా మిల్క్ మేడ్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను దూరగా వేయించుకున్న గసగసాలని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్కి నెయ్యి రాసుకొని సేమ్యాని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా సేమ్యాని అంతా వేసేసుకొని బాగా అంతా దగ్గరగా మనం బర్ఫీకి ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలా అంతా ఒక రెక్టాంగులర్ షేప్లో వచ్చేలాగా బాగా అడ్జస్ట్ చేసుకోవాలి.
చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా నేను గరిటెతోనే అంత బర్ఫీకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే నైఫ్తో మనము పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి నైఫ్తోనే. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే semiya barfi రెడీ. ఈ రెసిపీని మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఈ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి తెలియజేయండి. Thanks for watching.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, take care.